ఎవరి వాళ్ళకి అన్ని ఫీడ్ చేసి ఉంటాయిలే.
అన్నీ ఉంటాయిలే.
అది తప్పదు ఇంకా తాడు మరి.
సరే, అడ్జస్ట్మెంట్ అయితే కావాలని చూసుకోండి. మన దగ్గర ఒక అనుమానం ఉంది, మీకు ఇబ్బంది అయినప్పుడు.
తాడికి ఎందుకంటే వాళ్ళు ఎవరు ఏ ఎద్దుకు సంబంధించిన ఆ ఎద్దులు
అదే అదే
అవునవునవును, అది స్పేర్ ఏదన్నా అవసరం అయితేనే స్పేరే లెక్క.
ఫీడ్ చేసి ఉంటాయి.
అట్లా మనకు కుదరదు.
అదే వేరే చెబుతున్నాం. సరే కానీ
టీచర్లు అనేది మనం
అది
డ్రా తీస్తున్నామండి. మొదటి జత ఎవరైతే వస్తారో వారు అరగంటలో రెడీగా ఉండాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన, లంచ్ బ్రేక్ ఏమైనా ఉందా? మధ్యలో ఏం లేదు. కంటిన్యూషన్గా ప్రదర్శన. మీకు భోజనం టోకెన్స్ కూడా, భోజనం కూడా ఇక్కడికే వస్తుంది. మీకు టోకెన్స్ కూడా డ్రా తదుపరి వెంటనే అందజేస్తారు. మీరు మీ టీం వారంతా భోజనం ఇక్కడే చేయాలి. ప్రతి పోటీలో అయితే ఏ విధంగా అయితే క్రమశిక్షణతో పాల్గొన్నారో అదేవిధంగా క్రమశిక్షణ పాటించి ఈ పోటీలో పాల్గొనాలి. కమిటీ వారి నిర్ణయం, తుది నిర్ణయం కమిటీ వారి.
పాల్గొని మమ్మల్ని విజయవంతం చేయండి.
ఏదైనా సమస్య వస్తే కమిటీ వారి తుది నిర్ణయం.
ఐదు నిమిషాల ముందే బయలుదేరమని.
అదిగాక కోర్టు క్రీడా ప్రాంగణం ఇక్కడ కట్టేసుకున్న స్థలం కొంచెం దూరంగా ఉంది కనుక స్టార్ట్ అయిన జత వెళ్ళిన వెంటనే ఐదు నిమిషాల్లో మీరు బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది. జతకు జతకు మధ్య అది అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరటం, మధ్య మధ్యలో పావు గంట లేట్ అట్లా చేయొద్దు ఎవరైనా సరే. లైటింగ్ కూడా ఏర్పాటు లేదు, గమనించాలి మీరంతా కూడా. డిఎస్ఆర్ బుల్స్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయశ్వంత్ సింహ గారు, తుర్లపాడు.
ఆ, తీ.
ఓ సీటు తీసుకోండి.
ఏడు
ఏడో జతగా
మాస్టర్ గారికి మాస్టర్ గారు ఏడా ఇప్పుడు మాస్టర్ గారు ఒక జత ఇమ్మంటారా?
పెద్దది పెద్ద రెండు గీతలు పెట్టండి.
ఇచ్చేయన్నా.
ఓకేనా? టీ షర్ట్లు ధరించి రావాలి గరిడీలో.
చీటీ చూపిస్తే భోజనం టోకెన్ ఇస్తాడు.
శ్రీ బల్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, తర్వాత కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
మీ మీ దగ్గర తొమ్మిది
గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి నారెడ్డి గారు.
టీ షర్ట్లు ధరించి రావాలమ్మా గరిడీలోకి. రెడ్డి గారు
రెడ్డి గారు.
గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారె సుమన్వి రెడ్డి గారు. శేష శేషగిరిరావు గారు రండి
పర్లేదు పర్లేదు.
రండి, ఇగో ఉన్నారు,
ఏది రాముడు రామకృష్ణ పోయిండా?
ఇదిగో ఏంటో ఉండు రామకృష్ణ ఆడి
రండి.
రా తీసినా పోయి టిఫిన్ చేస్తుంది.
రెండు.
రెండవ జతగా పోటీకి రావాలి.
టీ షర్ట్
టీ షర్ట్స్ ఇవ్వండి.
ఎంట్రీ ఫీజు ఇచ్చే ఆ టీ షర్ట్లు తీసుకోండి. ఏడుగురికి ఏడు ఇచ్చాము, అవి ధరించి గరిటెలు రండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరు నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్. ఎవరిదండి కంబైన్? మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి.
కనపడి. నాలుగు.
నాలుగో జతగా పోటీకి రావాలి. నాలుగు నాలుగు
ఒకళ్ళు రండి బాబా.
ఏడు ఏడు కట్టకట్టు పో.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతరేణి శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఐదు.
ఐదవ జతగా పోటీకి రావాలి.
టీ షర్ట్లు తీసుకో.
ఆ.
వాళ్ళ జత
వాళ్ళు ఎంట్రీ ఫీజు అంట. ఏడు కట్టు.
ఆ, ఆ. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోగిరి వర.
ఆరే వచ్చినాయి.
పదవ జతగా పోటీకి రావాలి.
ఎంట్రీ ఫీజు తీసుకొచ్చి అయిపోయింది.
పోగిరి వర.
అన్నా అన్నా అన్న వాళ్ళకు.
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. పదమూడవ జతగా పోటీకి రావాలి.
ఇదిగో తమ్ముడు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరు తిరుపతమ్మ గారు, మాసవరం, మాసవరం
నెంబర్ చెప్తాను, రెండు నిమిషాలు చదువుతూ ఉంటాను.
ఉన్నారండి.
ఎద్దులు ఆడ తిప్పుతారండి ఇప్పుడే.
నంబర్ చెప్తా ఉంటాను.
శేషగిరావు గారు మీరు ఒకటి తీయండి. వారు లేరు కనుక కమిటీ వారు వారి తరఫున సీడీ తీస్తున్నారు.
మనం తీయొచ్చు అన్న, ఒకటి తీయండి.
తీసేయండి.
తీయండి తీయండి.
వాళ్ళు జర్నీలో ఉన్నారు.
మీకు నచ్చితే మాకు ఇబ్బంది లేదు.
భలే పని, మీదే తుది నిర్ణయం.
మూడు.
మూడవ జతగా పోటీకి రావాలి. అత్తులూరు తిరుపతమ్మ గారు, మాసవరం వారి జత. శ్రీ పొన్నపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పోస్పాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
సరే రండి, తొందర రండి.
పోస్పాడా?
పూసపాటి పోలేరమ్మ.
Okay okay.
లెక్క పెడతా ఉండు.
ఆరు.
నెంబర్ సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి. Sudi brothers
ఇదిగోండి.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, కంబైన్ కంబైన్ కదన్నా, కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, కంబైన్ జత. మొట్టమొదటి
ధర్మారం కూడా అదే
ఫస్ట్ గాడి
ధర్మారం కూడా అయ్యే ఫస్ట్.
లక్ష్మీ నరసింహస్వామి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా.
సురేష్ స్వామి ఆ పదమూడు జతలు పదమూడు జతలు డ్రా
పన్నెండు
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
తీస్తున్నాం. అరగంట అరగంట
ఒక్క నిమిషం. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు.
రాండి మా స్వామికి అందరూ ఫోన్ చేయండి నాయకులకి, మిస్ అయిందంట.
పదకొ పదకొండవ జతగా పోటీకి రావాలి.
పదకొండు
పన్నెండవ కాడి.
మాదేడు.
ఎత్తనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
మామకి
మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ఎనభై తాలూరు. తీసేయండి, వేర్లే రన్నింగ్లో ఉండాలి.
లీటర్ ఒకరు రండి. ఎనిమిది.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. వాళ్ళు పిలువు సుబ్బారెడ్డి.
ఇదిగో ఇట్రా, మీ టీ షర్ట్లు తీసుకోండి. ఇంటర్వ్యూ గారు టీ షర్ట్లు తీసుకోండి.
ఇది మూడో కాడి. ఏ టీ షర్ట్లు ఇవ్వండి. అది ఆపండి, లైవ్ ఆపండి. మూడో కాడి బాబాయ్ రెడీ కూడా.
బాబా ఇదిగో.
మొత్తం తీశారు రా.